హాయ్, అందరికీ నమస్కారం. సో ఈకేవైసీ రేషన్ కార్డుకి సంబంధించి ఈ నెల అంటే ఏప్రిల్ 30 తారీఖు వరకు ఇచ్చారు. సో ఎవరైతే చేసుకోలేదో వాళ్ళు ఇమీడియట్గా చేసుకోండి. ఒకవేళ చేసుకుంటే ఎలా చెక్ చేసుకోవాలి స్టేటస్, ఒకవేళ చేసుకోకపోయినా కానీ ఒకసారి ముందు స్టేటస్ చెక్ చేసుకొని మీరు వెళ్ళొచ్చు. ఒకసారి మీరు గూగుల్ క్రోమ్కి వెళ్ళేసి Epds ap అని క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ EPDS 1 దీని మీద వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి Department of Consumer Affairs Food and Civil Supplies అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఇందులో మీరు ఇక్కడ డాష్ బోర్డ్ అని ఉంది కదా, డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయండి. డాష్ బోర్డ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇట్లా కొన్ని ఆప్షన్స్ రావడం జరుగుతుంది. ఇందులో రైస్ కార్డ్ సెర్చ్ అంటే న్యూ అని ఉంది కదా, సో రైస్ కార్డ్ సెర్చ్ మీద క్లిక్ చేయాలి. రైస్ కార్డ్ సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ రైస్ కార్డ్ నెంబర్ అనేది అడుగుతుంది. సో ఇక్కడ మీరు రైస్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత దానికి సంబంధించిన సెర్చ్ ప్రెస్ చేయండి. సెర్చ్ పక్కన ప్రెస్ చేసిన వెంటనే మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి చూస్తే ఇక్కడ ఈ చివరిలో ఎస్ అని ఉండాలి. ఎస్ లేకుండా కనుక నో కనుక ఉన్నట్లయితే మీకు ఈకేవైసీ అవ్వలేదు. ఎస్ కనుక ఉన్నట్లయితే ఈకేవైసీ అయినట్టు. సో ఇదైతే గుర్తుంచుకోండి. సో అది కూడా కాక మనకి ఇక్కడ దానికి సంబంధించిన రేషన్ కార్డులకు సంబంధించిన డీటెయిల్స్ మాత్రం మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా మనకి మీరు కనుక ఎవ్రీ మంత్ కనుక రేషన్ తీసుకున్నట్లయితే మనకి ఇక్కడ యాక్టివ్ కార్డు స్టేటస్ యాక్టివ్ అని చూపిస్తుంది. సో ఇక్కడ మీకు దానికి సంబంధించిన ఫ్యామిలీ డీటెయిల్స్ మనకి ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి మీకు ఫుల్ డీటెయిల్స్ కూడా మనకి ఈనాడు పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. సో అక్కడ స్టెప్స్ వైజ్ కూడా మనకి ఏ విధంగా బ్రౌజ్ చేయాలనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో మీకైతే ఈజీగా మీకు ఉండే విధంగా నేను ఇక్కడ చెప్పడం జరిగింది. సో మీరైతే ఇక్కడ ఎస్ ఉందా లేదనేది ఒకసారి చెక్ చేసుకొని మీరు వెళ్ళి మీరు ఈకేవైసీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎస్ ఉంటే అవసరం లేదు, నో ఉంటే వెళ్ళండి. ఓకేనా? Thank you so much.